చింత చిగురు పచ్చడి అయితే సూపర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? మరి మీరు కావాలంటే ట్రై చేసుకోండి. ఇప్పుడైతే చింత చిగురు దొరుకుతుంది. ఇంకా 4 రోజులు అయితే ముదురుతుంది అన్నమాట, బాగుండదు. ఇగో చింత చిగురు పచ్చడి సిటీలలో అమ్ముతారు కూడా చింత చిగురుని. ఇగో ఈ విధంగానైతే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నది Saroja vlogs channel. ఇగో మా సార్ అయితే ఏం తెచ్చిండనంటే చింత చిగురు అయితే తెంపుకొచ్చిండు అన్నమాట. ఈరోజు చింత చిగురు పచ్చడి అయితే చేయమని చెప్పేసి చింత చిగురు అయితే తెచ్చిండు. ఇక నేను చేయకపోతే నన్ను అయితే ఏమంటాడో, నేనైతే పచ్చడి చేస్తాను. మా పిల్లలైతే ఎప్పుడు తినలేదన్నమాట చింత చిగురు పచ్చడి, మేమైతే తిన్నాము. ఇగో చూడండి, ఇదైతే చింత చిగురు అన్నమాట. ఇగో పచ్చడి నూరుకుంటే బాగుంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది. ఇగో ఈ విధంగానైతే ఉంది. దీన్ని నూనెలా గోలియాలనా వాటర్లో ఉడకబెట్టాలనా ఆలోచిస్తానా, ఎందుకంటే నూనెలో గోలిస్తే పులుపు కొంచెం ఎక్కువ ఉంటుంది అన్నమాట. అందుకే వాటర్లో ఉడికించి చేస్తా పచ్చడ. మంచిగా హెల్దీ ఫుడ్ కూడా కదా, అందుకే నేనైతే ఇప్పుడు దీన్ని వాటర్లోనే ఉడికిస్తాను అన్నమాట.
1000 రూపాయలు కిలో బాబాయ్ హైదరాబాద్.
వాటర్లోనే ఉడికిద్దామని చూసిన, కానీ ఎందుకో మళ్ళీ నీకు నూనెలోనే గోలియాలని అనిపిస్తుంది. అందుకే నూనె పోసి అయితే గోలిస్తా ఇప్పుడు.
టైం మస్తు టైం పడుతుంది.
చూద్దాం, మేము కూడా చాలా రోజులు అవుతుంది మేము వరంగల్ ఉన్నప్పుడు నూరుకున్నాయి పచ్చడి అయితే, ఇక్కడికి వచ్చినప్పుడల్లా నూరుకునేది.
500 కిలో.
ఆయిల్ అయితే అయిపోయింది. ఒక ఆయిల్ ప్యాకెట్ ఇవ్వమ్మా. కత్తెర కత్తెర ఇయ్యి. ఇగో ఈ ఆయిల్ అయితే వాడతాం అన్నట్టు మేము.
झाड़े कांजे लोग पर फेंका तो इतना तारीख कर रहा है।
అప్పుడు కొంచెమే పోసిన, తక్కువ ఉన్నది నూనె కాబట్టి ఇంకో పావేడు అయితే పోసుకుంటాను అన్నట్టు.
వాటర్లో కొంచెం క్లీన్ చేస్తున్నా, ఎందుకనంటే పిట్టలు అవి కూర్చుంటాయి కదా చెట్టు పైన.
लिया है మొత్తం షాప్ ఓపెన్ करना है। वो गाड़ी షాప్ ఓపెన్ करना। ఏయ్ తుషార్
ఆ! ఇగో పల్లీలు కలమాకైతే నిన్న పట్టుకొచ్చినాము. నిన్న కాబట్టి నిన్న సాయంత్రం కోసుకొచ్చినాం కాబట్టి కొంచెం ఎండిపోయినట్టు అయిందన్నమాట. ఇగో ఇదైతే చింత చిగురు గోలిచ్చిన ఈ విధంగా అయితే అయింది ఫ్రెండ్స్.
थोड़ा
ఇవి పచ్చిమిర్చీలు నూనెలో ఎంపి పెట్టిన అన్నట్టు.
तुलसी के हमें गए मारा।
ఒక 2 ఎల్లిగడ్డలు, ఎల్లిపాయలు. ఇగో ఇప్పుడైతే నేను మిక్సీ కొడతాను అన్నమాట. ఈ కలమాకు కూడా ఇట్లా గోలిచ్చి పెట్టిన అన్ని పల్లీలు కలమాకని.
పోలీసులు మళ్ళీ పైసలు తెచ్చిస్తారా? నువ్వు నాకన్నా మూడు ఉన్నాయి కదా, నువ్వే తంగలే. నీకు ఇట్లా పోయి పైన జేబులో పైసలు తీసుకున్నా చెప్పలేదు కదా.
ఇగో మిర్చీలు మంచిగా గోలినాయి ఇవి.
అయితే నా జేబే పర్సు ఆడ తీసుకున్నా, తక్కువలో ఉన్న పైసలు మీరు ఖర్చులా ఆడ ఓ లామేలే ఘర్తి మందు ఎవరిది లేదా మేలే లేదు
కొంచెమే.
బచ్చా 20 కిలోలే.
ఇగో పచ్చడి నూరడం అయితే కంప్లీట్ అయింది.
ఏంటి
దీన్నే మళ్ళీ పోపు చేస్తాను అన్నమాట నేనైతే.
వేరే ఊరు అంటే వాళ్ళ చుట్టాలేనా? నేను అనేది కదా, ఇక దగ్గరికి వస్తుంది.
వాళ్ళు రాలే, వాళ్ళు రాలే.
వాళ్ళు రాలే, వాళ్ళ చుట్టాలు వచ్చారు కదా, అమ్మాయి వాళ్ళ తరపున వచ్చారు కదా.
అదే అన్నా, నేను వండుకున్నా. తలకాయ తలకాయలు ఏంటో తలకాయలు ఇచ్చినట్టు అంత పెద్ద చిన్నప్పుడు ఏం పెద్ద పెద్ద సోయలేదు నాకు అబద్ధం మాట్లాడని
వాడు ఎవడన్నా
కానీ చూడక్కర్లా నా అబద్ధం సోయి. ఇంకా ఇద్దరు ఆడపిల్లలు ఆయన మంచిగా సోయి.
కానీ ఇక మారే ఇక పళ్ళ మీద లేవాలి ఇక. ఇంకా బట్టలు పడుతున్నారు బట్టలు
ఇదిగో పచ్చడి అయితే కంప్లీట్ అయింది. ఇలా పసుపు వేయచ్చు, కానీ నేనైతే పసుపు వేయను. ఎందుకనంటే నాకు కొంచెం ఏమిటి ఏమిటి వాసన వస్తుంది, నాకు తినబుద్ధి కాదు. అందుకే నేను ఏ పచ్చట్లలో పసుపు అయితే వేయను అన్నమాట. ఇగో టేస్ట్ అయితే చూస్తాను, సరిపోయిందా లేదా.
మేము సగం తినే వరకు మెలక మీద
తర్వాత కావలి పోయింది.
తర్వాత ఇట్లా అందరూ ఒకటేసారి ఇట్లా.
బాగుంది. కొంచెం ఉప్పు అయితే తక్కువ ఉంది, ఉప్పు అయితే ఎత్తాను.
పొద్దుగాల నుంచి పోలేదు.
లేదు, మన పూజ మీద ఉన్నాడు కాబట్టి లేదు. మాకు బాగానే పూట మాకు లేదు.
అటు పోయేసినట్టున్నారు, ఇటు పోయేసినట్టున్నారు. జనరల్ కానీ వాళ్ళు ఏమన్నారు, ఇటు పోయింది. కొంచెం ఒకసారి మళ్ళీ మా కోసం తక్కువ పెట్టారు, నువ్వు మాత్రం
చింత చిగురు పచ్చడి అయితే సూపర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా మరి? మీరు కావాలంటే ట్రై చేసుకోండి. ఇప్పుడైతే చింత చిగురు దొరుకుతుంది, ఇంకా 4 రోజులు అయితే ముదురుతుంది అన్నమాట, బాగుండదు. ఇగో చింత చిగురు పచ్చడి సిటీలలో అమ్ముతారు కూడా చింత చిగురుని. ఇగో ఈ విధంగానైతే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా మరి? బాయ్.
చిన్నోడు చిన్నోడు.
ఆయన.